కదా! ఒక 6 పెట్టల.
బ్రో ఏది పెట్టినా, ఎవరు పెట్టినా మాత్రం మనకే బ్రో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి ఎలా రావాల్సినవన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఇచ్చి మన దగ్గర నుంచి మళ్ళీ లాక్కుంటున్నారు.
హ్మ్.
ఎలా అంటే మనకి 1000 చూపిస్తున్నారు. 10,000 లాగేస్తున్నారు.
ఓకే.
అది ఎందుకలా అవుతుందో అది జనాలు ఇప్పటికీ తెలుసుకోవట్లేదు.
ఓకే. బాబు గారు సూపర్ 6 పథకాలు పెట్టారు కదా! సో మీకు ఎలా అనిపిస్తుంది కదా! ఒక 6 పెట్టల.
బ్రో ఏది పెట్టినా, ఎవరు పెట్టినా మాత్రం మనకే బ్రో.
హ్మ్. హ్మ్.
అది జనాలు ఎవరికీ అర్థం కావట్లేదు. నాది ప్రెజెంట్ AP.
ఆ!
అక్కడి నుండి ఇక్కడ తెలంగాణ వచ్చి నేను జాబ్‌లు అవన్నీ వెతుక్కుంటున్నాను.
ఓకే.
ప్రెజెంట్ అయితే సాఫ్ట్‌వేర్ ఎక్కడా బాలేదు.
ఓకే.
మన AP లో అయితే అస్సలు బాలేదు.
24 ఇప్పుడు రీసెంట్ గా jagan గారిపై దాడి జరిగింది కదా! సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
బ్రో దాని గురించి మనం ఏ కామెంట్
ఓకే. ప్రాబ్లమ్ 27 విజన్ తో డెవలప్మెంట్ చేస్తామంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, మరి చేస్తారనుకుంటున్నారా?
చేస్తే మంచిదే బ్రో.
హ్మ్.
ఇప్పుడు మనం ఇక్కడి నుంచి మళ్ళీ మన సొంత ఊరెళ్ళి జాబులు చేసుకుంటామంటే దానికన్నా మంచి అవకాశం ఏముంటది?
ఓకే.
ఇప్పుడు మన jagan గారున్నారు. ఆయన ఏం చేశారో అందరికీ తెలుసు.
ఓకే.
IT అసల డెవలప్‌మెంట్ అవ్వలేదు మన వైపు. ఇవతలున్నంత డెవలప్‌మెంట్ అయితే మన AP లో డెవలప్‌మెంట్ అవ్వలేదు.
ఓకే.
అసల క్యాపిటల్ ఉందా బ్రో? మన క్యాపిటల్ ఏం లేదు కదా!
ఓకే. ఓకే. ఆర్బీఐ కార్యాలయం లేకపోవడంపై మీ అభిప్రాయం ఏంటి బ్రో?
అలానే
ఒక రాష్ట్రంలో ఆర్బీఐ కార్యాలయం.
ఏమో బ్రో దాని గురించి నాకు
ఓకే. గ్లోబల్ సమ్మిట్ నుంచి 13 లక్షల కోట్లు తీసుకొచ్చామన్నారు jagan గారు. సో నిజంగానే ఆంధ్ర రాష్ట్రంలో వస్తే మరి ఎలాంటి డెవలప్మెంట్ చూసారు మీరు ఆ 13 లక్షల కోట్లతోటి?
ఇప్పుడు 13,00,000 కోట్లా బ్రో?
వచ్చాయన్నారు కదా!
నాకు 10,000కి ఉద్యోగమే రావట్లేదు బ్రో. ఆయన అన్నన్ని డబ్బులు తెచ్చారంటే ఎవరు?
ఓకే.
ఆ!
సో రే బ్రో, ఓవరాల్ గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు మీరు?
దాని మీద చంద్రబాబు నాయుడు గారు అంటే వస్తే మంచిదే.
చంద్రబాబు నాయుడు.
ఆ!
సో బ్రో, ఇప్పుడు గతం అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటరీ వ్యవస్థని బానిసలాగా వాడుకొని 5,000 రూపాయలు ఇచ్చారు జీతంగా.
అవును.
సో చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు ఏమంటున్నారంటే వాళ్ళని 10,000 ఇచ్చి ఆదుకుంటామని చెప్తున్నారు కదా! సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అలా అయితే మంచిదే కదన్నా. ఇప్పుడు ఊర్లో చాలా ఫ్యామిలీస్ వాటిల మీద ఉన్నాయి. 5,000 వచ్చినా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటిది 10,000 ఇచ్చి వాళ్ళని అలా ఆ పొజిషన్‌లో అలా ఉంచుతున్నారంటే మంచి విషయమే కదా!
ఓకే.
హ్మ్. చంద్రబాబు నాయుడు గారంటే అంతకుముందు మనకి మంచిగా చేశారన్ని.
ఉమ్.
సో, ఆయనొస్తే మంచిదను డెవలప్‌మెంట్ చేసి.
డెవలప్మెంట్ చేశారు. ఓకే. సో గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూశారు కదా!
ఆ!
అప్పుడు మనకు కరెంట్ బిల్లులు వచ్చేసి 500 అట్లా వచ్చేది. కానీ ఇప్పుడు jagan గారి పరిపాలన చూసుకుంటే చాలా ఎక్కువ వస్తుంది కదా!
ఆహా!
సో దాని మీద ఎలా చూస్తున్నారు?
ఇప్పుడు అంటే కరెంట్లు ప్రెజెంట్ అయితే ఆ రేట్లు అవన్నీ పెంచారు. దేనివల్ల పెంచారో అది ఆయనకే తెలియాలి.
ఉచిత పథకాలు పెట్టడం వల్ల ఇది పెరిగింది.
ఆ!